హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే ఇంకా మార్నింగ్ అయితే ఇంకా లేచి ఇంకా చిన్న చిన్న పనులు అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా రోజు కంటే ఇవాళ కొంచెం ఇంకా బెటర్గా ఉంది, బాగానే ఉంది. రోజు రోజుకి ఏంటంటే కొంచెం కొంచెం నా పనులు అయితే నేను చేసుకోగలుగుతున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా పిల్లల్ని అది పంపించేసాను అనమాట. ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ వేస్తుంటే ఇంకెవరో తింటలేదు, ప్రతిరోజు ఇదేనా అని చెప్పేసి ఇంకా వాళ్ళు అసలు తింటలేదు. మామూలుగా ప్లెయిన్గా ఆమ్లెట్ అయితే వేసి ఇచ్చేసాను. అదే కదా పాపం, అంటే బ్రెడ్ తీసుకొచ్చారు కదా, వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి ఇంకా అదే చేస్తున్నాను కదా, వాళ్ళకి ఇంక ఇష్టం ఉండట్లేదు అనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసి ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి అయితే వచ్చేసాను. ఇంక నేను వచ్చేటప్పటికి ఇంకా బట్టలు అయితే చక్కగా అయిపోయింది. ఇంకా అవన్నీ తీసి నెమ్మదిగా ఇంకా అలా భుజం పైన వేసుకుని తెచ్చుకున్నాను అనమాట. అవన్నీ ఎందులోనే వేసుకుని తెచ్చుకుంటే మళ్ళీ మొయ్యాలి కదా, మొయ్యలేను కదా, అందుకని అన్నీ అలా కొంచెం కొంచెంగా భుజం మీద వేసుకుని తెచ్చుకుని అయితే ఇంక బయటకు వచ్చి నెమ్మదిగా దిగి ఎండబెట్టేస్తున్నాను. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉందండి. ఆ కొంచెం సేపు కూడా నేను బయట బట్టలు ఎండబెట్టలేకపోయాను అనమాట, అంత ఎండ వచ్చేసింది. బాగుంది ఏంటో మరి ఎండాకాలంలో ఉంది. అసలు నేను హాస్పిటల్లో ఉన్న టైంలో ఎక్కడ వాతావరణం వర్షం పడిపోద్దేమో, మరి వాతావరణం చల్లగా ఉంటుందేమో అని అనిపించింది. కానీ చాలా ఎండ అయితే వచ్చింది. ఇప్పటి వరకు ఆ ఎండ అలా కంటిన్యూ అవుతూనే ఉంది. అలా కొంచెం ఎండ ఉంటేనే ఏంటంటే కొంచెం బాగాలేని వాళ్ళకి బాగుంటుంది. ఇంకా ఇలాగ పనులు కూడా చకచకమని అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఇంక ఇక్కడైతే ఇంకా బట్టలు అయితే ఇలా ఎండబెట్టేస్తున్నాను. ఈరోజైతే ఇంకా కొంచెం చాలా ఫ్రీగా బాగానే ఉంది. ఇంక ఇక్కడ ఈ బట్టలు ఎండబెడుతుంటే ఇంక ఇక్కడ ఒక పిల్ల ఒకటి ఉంటుంది. అది నేను ఎప్పుడు బయటకు వచ్చినా ఇంకా నా వెనకాలే తిరుగుతూ ఉంటుందండి. దాన్ని కొన్ని దాన్ని ఏమి నేను చూడను, ఏమి చేయను, దానికి ఏమి వెయ్యను కూడాని. అయినా కూడా అదేమో నా వెనకాల తిరుగుతూ ఉంటుంది అన్నమాట, అసలు వదలదు. ఎప్పుడో ఒకసారి నాకు వీలైనప్పుడు గుర్తొచ్చినప్పుడు అది అలా వెనకాల తిరుగుతున్నప్పుడు ఎప్పుడో ఒకసారి కొంచెం పాలు అలా వేస్తాను అనమాట. ఎందుకంటే మా పెద్దమ్మ చెప్తుంది, పిల్లుల్ని అది పెంచుకోకూడదు వద్దమ్మా అని చెప్పేసి అంటుందన్నమాట పెద్దమ్మ. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మళ్ళీ పెంచుకుంటే మళ్ళీ ఏంటంటే బాగా అలవాటు పడిపోతాయి కదా, ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు అది కొంచెం ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి ఇంకేం అలవాట్లు అలాంటివి ఏం చేసుకుంటలేదు అనమాట. కాకపోతే ఆ పిల్లి ఏంటంటే ఇంక అసలు ఏంటో ఆ ఇల్లు వదిలిపెట్టి వెళ్ళదు, ఇంకా కూడా తిరుగుతూనే ఉంటుంది. ఇంక బయటకు వస్తే చాలు ఇంకా వెంట పడిపోతూ ఉంటుంది, ఎలా రాసుకుని పోసుకుని తిరుగుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ వీడియోలో చూడండి, నేను అక్కడ బట్టలు ఎండబెడుతుంటే అది ఓ తిరుగుతుంది, నాకు కూడా తిరుగుతుంది అనమాట.
అక్కడ నేను స్టాండ్ పెట్టేసి ఫోన్ పెట్టేసి వీడియో తీస్తున్నాను కదా, ఇంక తీయనివ్వట్లేదు అన్నమాట, దానికి అడ్డం పడిపోతుంది. ఒకసారి మీకు కూడా చూపిస్తాను చూడండి. ఇదిగో అలా కూడా కూడా తిరుగుతూనే ఉంటుంది. దాన్ని నేనేం పెంచట్లేదు, చేయట్లేదు, ఏంటో దానికి ఆ అభిమానం ఏంటో నాకు అర్థం కాదు. ఎందుకు పిల్లులు అలా రాసుకుని పూసుకుని తిరుగుతాయో అర్థం కాదండి. మరేంటో అసలు నాకు, అంటే మేము ఎప్పుడు పెంచలేదు కనుక నాకు తెలీదు. కుక్కల్ని అయితే పెంచాం కానీ పిల్లుల్ని ఎప్పుడు పెంచలేదు అన్నమాట. ఈ పిల్లులు ఎలా ఇక్కడ అలవాటు అయిందో అన్నది నాకు తెలీదు. చూసారా ఎలా కూడా కూడా తిరుగుతుందో. వీడియో తీయనివ్వట్లేదు అన్నమాట. అక్కడ ఏదో అతి కష్టం మీద నేను ఏదో స్టాండ్ పెట్టుకుని వీడియో తీస్తుంటే అదేమో అడ్డు వచ్చేస్తుంది, దాన్ని పక్కకి వెళ్ళమని నేను చెప్తున్నాను అనమాట. ఇక్కడైతే ఇంక బట్టలు ఎండబెట్టేశాను. ఇంకా తర్వాత అయితే ఇంక వంటగదిలోకి వచ్చేసాను అనమాట. ఇంకా స్నానం చేసి వచ్చిన తర్వాత కొంచెం నీరసం అనిపించి ఇంకా మళ్ళీ కొంచెం పాలు కాచుకుని అయితే తాగుతున్నాను. ఈలోగా మా చేపల ఆవిడైతే వచ్చింది. నాకు ఒంట్లో బాగాలేదు కదా, అది ఆపరేషన్ అయింది కదా, చూడ్డానికి అయితే వచ్చింది అనమాట. వస్తా వస్తా చేపలు తీసుకొచ్చింది. నువ్వు చూడ్డానికి అయితే వచ్చావు కానీ నాకేం చేపలు చూపించుకుని నోరు ఊరుతుంది, అసలు ఏమి నేను తీసుకోను అంటే నేను అన్నంత పనే చేసింది అన్నమాట. నాకు చేపలు చూపించింది, మెత్తలు చూపించింది. ఆ మెత్తళ్ళు తినొచ్చమ్మా, నువ్వు మెత్తలు తినొచ్చు, మెత్తలు వండుకో అని చెప్పేసి అన్నది. వద్దులే నేను ఇంకా కాయగూరలే తింటున్నానంటే వినలేదు. నాకు కూడా చాలా నోరు ఊరింది, ఎందుకంటే ఇన్ని రోజులైతే ఇంకేం తినట్లేదు కదా, ఇంకా నోరైతే ఇంకా చచ్చిపోయింది అన్నమాట. ఇది ఎలా అన్నారంటే మా పిల్లలు నవ్వేస్తారు వీడియోలోని. అయితే కనుక ఇంకా తను తీసుకొచ్చింది కదా, ఇంక మెత్తళ్ళు అయితే ఇంక తీసుకున్నాను, గుడ్లు వేసి వండుదామని చెప్పేసి పచ్చి మెత్తళ్ళు. ఇంకా మళ్ళీ నాకు డౌట్ వచ్చింది, చూసారా మెత్తళ్ళు కొంచెం బాగున్నాయన్నమాట. నాకు చూడగానే తినాలనిపించింది. నాకు అసలు మామూలుగానే మెత్తళ్ళు అంటే చాలా ఇష్టం. ఇంకా అయితే తీసేసుకున్నాను ఇంక తెగించి. ఇంకా తర్వాత అయితే మా పెద్దమ్మకు ఫోన్ చేశాను అనమాట. పెద్దమ్మ ఎలా మెత్తళ్ళు తినచ్చా తీసుకున్నాను అంటే, తినచ్చు, ఇదేమి డెలివరీ అవి అలా ఏం కాదు కదా, అలా అయితే పిల్లలకి ఏదైనా అవుతుందని భయపడుతూ తినము, ఇది ఆపరేషనే కదా, నువ్వు తినచ్చు, అన్నీ చిన్న చిన్న చేపలు తినచ్చు, ఏం పర్వాలేదు అని చెప్పింది. నాకైతే ఫుల్గా చెమటలు పట్టేస్తున్నాయి నీరసానికి, ఎందుకంటే అంతసేపు నించుని పని చేస్తుంటే ఏంటంటే కొంచెం ఎలా అయినా నీరసం అనిపిస్తుంది. ఇంకా అలా వెనక్కి జారబడి అలాగైతే ఇంక ఉల్లిపాయలన్నీ కట్ చేసుకుని అలా రెడీ చేసుకుంటున్నాను అనమాట. కొంచెం కొంచెం గ్యాప్ తీసుకుంటూ పనులు అయితే చేసుకుంటున్నాను. ఇంకా పెద్దమ్మ కూడా తినచ్చు అన్నది కదా అమ్మాయి అనుకుని ఇంకా నేను ఇంకా ఎగ్స్ అది వేసేసుకుని అయితే వండుకుందామని అనుకుని ఇంక అన్నీ రెడీ చేసుకుంటున్నాను. బాగుంటుంది కర్రీ వచ్చేసి. ఇంక ఈవేళ నాకు పండగే మాట, ఎందుకంటే ఎన్వి తిని తిని ఉన్నాను కదా, ఒకేసారి అన్నీ మానేసి మళ్ళీ వెజ్ తినాలన్నా కష్టమే. ఒకరోజు వెజ్ తిన్నా మరుసటి రోజు ఏదో ఎన్వి ఉంటుంది కదా. ఇప్పుడైతే మొత్తానికి చెప్పాలంటే ఇంకా వారం పైన అయ్యింది. ఇంక అసలు ఏమి ఇంకా తినలేదు కదా, ఇంక అసలు నోటికైతే ఏం తినబుద్ధి కావట్లేదు. కనీసం మెత్తల కూర వండుకుంటేనే ఏమైనా తినాలనిపిస్తుంది అని చెప్పి ఆశ కొద్దీ ఇంకా తీసుకున్నాను. ఇంకా పెద్దమ్మ కూడా తినచ్చు ఓకే చెప్పింది కదా, ఇంకా హ్యాపీ. ఇంకా నేను ఇంకా అయితే ఇక్కడ అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే మెత్తళ్ళు అయితే చేపలు ఆమె కడిగి అన్నీ చేసి ఇచ్చేసింది. ఇంకా అందులో ఉప్పు పసుపు అన్నీ వేసేసి అయితే ఇంకా కలిపేస్తున్నాను. చిన్న చేపలు మంచిదేలేండి, హెల్త్కి చాలా మంచిది, తినచ్చు, ఏం కాదు. ఇంకా తర్వాత వచ్చేసి నేను ఏమేమి తినాలో ఏంటో నాకేం తెలియట్లేదండి. మీరు కూడా కొంచెం కామెంట్ పెట్టండి, ఇవి తినచ్చు అవి తినచ్చు, ఇలా తినండి అలా తినండి అని కామెంట్ పెట్టండి. నాకైతే ఏం తినాలో నాకు అర్థం కావట్లేదు. ప్రొద్దుట లేచి ఏం వండుకోవాలా ఏం వండుకోవాలా అని ఆలోచనలో పడిపోతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇంకా ఇక్కడ ఒక తవ్వ పెట్టేసి అందులో అయితే కొంచెం గాను నూనె అయితే వేసేసుకున్నాను. ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడు అందులో వచ్చేసి కొంచెం ఉప్పు పసుపు కారం అయితే వేసేసుకోవాలి ఆయిల్లో వచ్చేసి. ఎందుకంటే కొంచెం మెత్తళ్ళు అయితే నేను వేయించుకుంటున్నాను. ఇలా వేయించుకుని వండుకుంటే కర్రీ బాగుంటుంది అన్నమాట. ఇంకా అన్నీ వేసేసి అయితే ఇంకా అందులోనే ఇంకా అంటే వేరేగా మళ్ళీ మెత్తళ్ళకి వేరేగా కారం అన్నీ కలపడం, మళ్ళీ ఎగ్స్కి మళ్ళీ వేరేగా కలపడం ఎందుకని చెప్పి ఇంకా అన్నీ అందులోనే. ఇప్పుడు ఎందుకంటే మనకి అంత ఓపిక లేదు కనుక మనం ఎంత తొందరగా అయిపోతే అంత బాగుంటుంది కదా, అందుకని ఇంక రెండు వాటికి ఉపయోగపడేలాగా ఇలాగ ఉప్పు కారం పసుపు అన్నీ ఆయిల్లోనే కలిపేసి ఇంకో పక్కన మెత్తళ్ళు వేసేసాను, ఓ పక్కన ఎగ్స్ కూడా వేసేసి ఇంక రెండు పక్క పక్కన వేసేసి వేయించేసుకున్నాను అనమాట. మనకి ఇప్పుడు అంత వన్ బై వన్ వేయించుకునే అంత టైం లేదు కదా, అంత ఓపిక లేదు కదా, అందుకని చెప్పి రెండు పక్క పక్కనే ఒకేసారి అయిపోతాయి కదా అని చెప్పేసి వేయించేసుకుంటున్నాను. ఏంటి రెండు కలిపేసి వేయించేసుకుంటున్నాం అది ఇదని మాత్రం అనుకోద్దండి, ఎందుకంటే నా ఓపికను బట్టి నేను చేసేస్తున్నాను అనమాట. ఇలాగా తొందరగా అయిపోతుందని చెప్పి చేసేస్తున్నాను. ఇప్పుడు ఆ రెండు కలిపే కదా వండుతాను, అలాంటినప్పుడు కలిపి వేయిస్తే తప్పులేదు కదా. ఇంకైతే ఇంకా అవన్నీ రెండు కూడా చక్కగా వేయించేసుకున్నాను. కొంచెం మంచి కలర్ వచ్చే వరకు అయితే వేయించేసుకున్నాను అనమాట. ఆ స్మెల్కే నాకు ఆకలేసేసింది, చాలా బాగా అనిపించింది అన్నమాట. ఇంకా ఈ నెలంతా ఇలాగే ఉంటుంది. ఇంక వచ్చే నెల నుంచి ఇంకా మంచి మంచి కూరలు మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాయి అన్నమాట వీడియోలన్నీ. నేను ఎప్పుడైతే మళ్ళీ ఇవన్నీ తినడం స్టార్ట్ చేస్తానో అప్పుడైతే మంచి మంచి వెరైటీస్ అయితే ఉంటాయండి. ఇంక ఇప్పుడైతే ఇంక ఇలా సింపుల్గా ఉంటాయి. ఇవి సింపుల్గా ఉన్నా కూడా కూరలు చాలా టేస్ట్ ఉన్నాయండి. ఇందులో నేను ఏమి వేయకపోయినా కూడా చాలా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటున్నాయి అన్నమాట కూరలు వచ్చేసి. అది అంటే గాను నూనెతో చేస్తున్నాను కదా, అందుకే అంత టేస్ట్ వస్తుందేమో అని నేను అనుకుంటున్నాను.
కూరలు అయితే చాలా బాగుంటున్నాయి. అలాగే నేను ఏమి వేయకపోయినా వాళ్ళు కూడా బాగుంది బాగుందని తినేస్తున్నారు. మేము తినలేకపోతున్నాం అలా ఏం అనట్లేదు అన్నమాట, తినేస్తున్నారు వాళ్ళు. ఇంకా టిఫిన్ వచ్చేసి మాత్రం రోజు బ్రెడ్ ఆమ్లెట్ అయితే తినలేరు, కానీ కూరలు అయితే బాగానే ఇష్టంగా అనిపిస్తుంది. అంటే కొంచెం ఒక్కొక్కసారి పత్యం కూరలు కూడా బాగుంటాయి కదా టేస్టీగాని, ఏమీ లేకపోయినా సింపుల్గా కూడా బాగానే ఉంటాయి. అది కూడా మనం వండే విధానం బట్టి ఉంటుందిలేండి. మనం కొంచెం మంచిగా వండితే ఏ కూర అన్నా బాగానే ఉంటుంది, ఏమి వేయకపోయినా కూడా బాగానే ఉంటుంది. ఇంక ఇక్కడైతే అన్నీ ఫ్రై చేస్తాను కదా, ఇంకా ఇవన్నీ పక్కన పెట్టేసుకుంటున్నాను. చక్కగా ఫ్రై అయిపోయినాయి చూసారా. కూర అయితే చాలా టేస్ట్ బాగుంటుందండి. ఇలా ఎవరైనా పత్యం కూరలు ఎవరైనా తినాలని అనిపించినప్పుడు ఇలా వండుకోండి, బాగానే ఉంటుంది. ఇంక ఇక్కడైతే ఇంకా ఒక పని అయిపోయింది, ఫ్రై చేసి పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు అయితే ఇంకా ఒక గిన్నె పెట్టేసుకుని ఇప్పుడు కూర కోసం అయితే ఒక గిన్నె అయితే పెట్టేసుకుని అందులో కొంచెం గాను నూనె అయితే వేస్తున్నాను. ఇంకా ఆయిల్ కూడా వేడైపోయింది. కొంచెం ఉల్లిపాయ టమాటా కొంచెం ఎక్కువైనా వేసుకుంటున్నాను, ఎందుకంటే ఇంకా మాకు ఇంకా ప్రొద్దుటికి సాయంత్రానికి ఇంకా నేను అదే సరిపెట్టుకోవాలి, ఎందుకంటే ఇంకా వండే ఓపిక లేదు కనుక ఇంకో 2 పూటలకి చేసేస్తున్నాను. మామూలు టైంలో అయితే ఇంకా సాయంకాలం ఏదో ఒకటి వేరే చేయడమో లేదో చపాతీ చేయడమో అలాంటిది ఉండేది. ఇప్పుడు ఇంకా అలాంటివి ఏమీ లేదన్నమాట. ఇంకా రైస్ ఒకటే వేడిగా వండుకోవాలి. ఇంకా కూర అయితే ఇంక 2 పూటలకి చేసేస్తున్నాను. ఇంకా ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడైతే అందులో ఒక 4 పచ్చిమిర్చి వేసేసి ఇంకా ఒక 4 ఉల్లిపాయలు అయితే వేసేసుకుంటున్నాను, చిన్నగా చాప్ చేసుకున్నవి. ఇంకా అందులో వచ్చేసి ఇంకా తొందరగా వేగాలంటే ఇంకా సాల్ట్ వేసేస్తే ఇంకా తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. ఇంక ఇప్పుడు అందులోనే కొంచెం పసుపు కూడా వేసేస్తున్నాను. ఇంకా అన్నీ చేసేసుకున్న తర్వాత అయితే అమ్మ వచ్చింది, ఏమన్నా చెయ్యాలా అని. అదే ఏంటంటే అంతా అయిపోయిన తర్వాత పోలీసు వాళ్ళు వస్తారు కదా, అలాగే మా అమ్మ లాస్ట్లో వచ్చింది అన్నమాట, ఏమన్నా చేయనా అని. వద్దమ్మా అన్నీ చేసేసుకున్నాను అని చెప్పేశాను. పాపం తన పైన అన్నీ చెక్క పెట్టుకుని మళ్ళీ కిందకు వచ్చి చేయాలంటే కష్టం కదా, అందుకే నేను ఇంక ఇబ్బంది పెట్టట్లేదు. ఇంకా ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయి కదా, ఇంకా అందులో వచ్చేసి ఇంకా ఒక 3 టమాటా అయితే వేసుకున్నాను. ఇంక వేసేసుకుని ఇంక మూత పెట్టేసుకుని ఇంకా అలా వదిలేస్తే ఏంటంటే చక్కగా కొంచెం సేపటికి అవి మగ్గిపోతాయి. ఇంక మధ్య మధ్యలో ఒకసారి వచ్చి అలా కలిపేసుకుంటే సరిపోతుంది.
ఇక్కడ చక్కగా మగ్గిపోయినాయి చూసారా ఉల్లిపాయలు వచ్చేసి. ఇప్పుడు అందులో వచ్చేసి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర ధనియాల పొడి వేసుకుంటున్నాను. ఇది పర్వాలేదండి, ఈ పొడి వేసుకోవచ్చు. గరం మసాలా వేసుకోకూడదు కానీ ఇది జీలకర్ర ధనియాలు మంచిదే. చాలా తక్కువ వేసాను. ఇంకా అది కూడా వేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు అందులో వచ్చి ఒకే ఒక టేబుల్ స్పూన్ కారం అయితే వేసాను. కారం కూడా చాలా తక్కువ వేసాను. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. కావాలంటే ఇందులో వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. నేను మర్చిపోయాను వేయడం, కొంచెం అది దంచి వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు అందులో వచ్చేసి ఇంకా కొంచెం వాటర్ అయితే వేసేసుకోవాలి, ఇంకా గ్రేవీ కోసం అని చెప్పేసి. ఇంక ఇది వేసేసుకుని ఒకసారి మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాం. ఇక్కడ ఒక 5 నిమిషాలు అయిపోయింది కదా. కొంచెం ఇలా గ్రేవీ దగ్గర పడిన తర్వాత ఏం చేయాలంటే మనం వేయించి పెట్టుకున్నాం కదా పక్కన మెత్తళ్ళు గుడ్లు, అవి వేసేసుకోవాలి అందులోని. కొంచెం నెమ్మదిగా వేసుకోండి, ముక్కలు విరిగిపోకుండా, చేప ముక్కలు విరిగిపోకుండా వేసుకుని నెమ్మదిగా అలా తిప్పేస్తే సరిపోతుంది. మనం ఇంకా చేపల కూర అంటే చూడు కదపకుండా మనం చక్కగా జాగ్రత్తగా వండుతాం కదా, అలా అనేమాట. ఇప్పుడు అలా వేసేసి ఇంక దీన్ని కదపొద్దండి, అలా సిమ్లో పెట్టేసి వేరే పని ఏదన్నా చూసుకుంటే సరిపోతుంది. ఒక్క 10 నిమిషాలు ఒక పావు గంట అలా వదిలేసేయండి సిమ్లో పెట్టేసి. ఇంకా అలా వదిలేస్తే ఏంటంటే చక్కగా నెమ్మదిగా ఉడుకుతుంది. చాలా టేస్ట్ బాగుంటుందండి కర్రీ వచ్చేసి. ఇంక ఇక్కడైతే కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా పక్కన రైస్ కూడా వండేసాను. ఇంకా పైన కొంచెం కొత్తిమీర అయితే వేసేసాను. ఇంకా ఈవేళ నా కూర అయితే అద్దరిపోతుందండి టేస్ట్ వచ్చేసి. చూసారు ఎంత బాగుందో చూడ్డానికి, సింపుల్గా వండినా కూడా చాలా బాగుంది, రుచి కూడా అంతే బాగుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక అన్నీ అయిపోయినాయి కదా, ఇంకొకటొకటి సర్దేసుకుంటున్నాను అనమాట నేను. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. ప్లీజ్ అండి ఒక లైక్ ఇవ్వండి. ఇంత కష్టపడి నాకు బాగోపోయినా కూడా నేను వీడియో మానకుండా చేస్తున్నాను కదా, తప్పకుండా చూసిన వాళ్ళు ఒక లైక్ ఇవ్వండి, నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను అనమాట. ఎందుకంటే కొంచెం ఈ వీడియో ఇంకొంచెం మందికి రీచ్ అవుతుంది కదా, అందుకోసమే అడుగుతున్నాను. ప్లీజ్ అండి, ప్లీజ్ అండి, ప్లీజ్ అండి. బై అండి అందరికీ.